వైశాఖ మాసం యొక్క విశిష్టత ఏంటో మనం తెలుసుకుందాం. దీనికి ప్రత్యేకత ఉంది. ఎందుకంత ప్రత్యేకత అంటే దాని గురించి మనం తెలుసుకుందాం. వైశాఖ మాసంలోనే అక్షతృతీయ రోజున మహావిష్ణువు అనేక అవతారాలు తీసుకున్నాడని నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి శుక్లపక్ష నవమి రోజు సీతగా భూమి నుండి వచ్చింది. త్రేతాయుగం వైశాఖ మాసంలో ప్రారంభమైందని కూడా నమ్ముతూ ఉంటారు. ఈ మాసం యొక్క పవిత్రత మరి దైవత్వం కారణంగా వైశాఖం యొక్క తేదీలు జానపద సంప్రదాయాల్లో వివిధ దేవతల ఆలయాలను తెరవటం, మళ్ళీ ఉత్సవాల వేడుకలతో ముడిపడి ఉంటాయి. అందుకే హిందూ మతంలోని 4 ధామాల్లో ఒకటైన బద్రీనాథ్ ధామం ప్రవేశాలు వైశాఖ మాసంలోని అక్షయ తృతీయ రోజు తెరవబడతాయి. అదే నెల శుక్లపక్షం ద్వితీయ నాడు జగన్నాథుని రథయాత్ర ప్రారంభమవుతుంది. వైశాఖ కృష్ణపక్షంలోని అమావాస్య రోజున ప్రజలు దేవవృక్షతను పూజిస్తూ ఉంటారు. ఇంకా వైశాఖ పూర్ణిమను దక్షిణ మరియు ఆగ్నేయాసియా, టిబెట్ మరి మంగోలియాలో బుద్ధ పూర్ణిమ లేదా గౌతమ బుద్ధుని జన్మదినోత్సవంగా పిలుస్తూ ఉంటారు. వైశాఖ శుక్ల పంచమి ప్రముఖ హిందూ తత్వవేత్త అయిన శంకరాచార్య జన్మదినాన్ని కూడా జరుపుకుంటారు. వైశాఖ పూర్ణిమ తమిళనాడులో వైశాఖి విశాఖం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది శివుని మొదటి కుమారుడిని పూజిస్తుంది. స్కంద పురాణం కూడా వైశాఖ మాసాన్ని ప్రస్తావిస్తూ నా మాధవ నమో మాసో నా కృతేన్ యుగం సమం అని పేర్కొంది. నచ వేదసం శాస్త్రం నా తీర్థం గంగాయ్ సుమం అంటే వైశాఖ మాసము వంటిది మరొకటి లేదు, సత్యయుగము వంటిది మరొకటి లేదు, వేదములను మించిన గ్రంథము లేదు, గంగానది వంటి తీర్థయాత్ర లేదు అని చెప్తారు. మాసాల్లో వైశాఖ మాసం ఎంతో విశిష్టతని సంతరించుకుని కనిపిస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనదిగా చెప్పబడుతున్నటువంటి కారణంగా ఈ మాసాన్ని మాధవ మాసం అని కూడా పిలుస్తారు.
అనేక శుభకార్యాలకు, దైవకార్యాలకు వేదికగా ఈ మాసం కనిపిస్తుంది. పరమ పవిత్రమైన ఈ మాసంలోనే పరశురాముడు జన్మించాడు. దశావతారాల్లో పరశురాముడి అవతారానికి ఒక ప్రత్యేకత ఉంది. తండ్రి మాటను జవదాటని కుమారుడిగా పేరు ప్రఖ్యాతలు తెచ్చుకున్న పరశురాముడు అనేక ప్రదేశాల్లో శివలింగాలను ప్రతిష్ఠించి ఆయా క్షేత్రాల అనుగ్రహం భక్తులకు లభించేలా చేశాడు. ఇక కన్నడ ప్రాంతంలో వీర శైవ వ్యాప్తికి అహర్నిశలు కృషి చేసిన బసవన, భారతదేశాన్ని ఆధ్యాత్మికత నిండిన అమృత కలశంగా మార్చిన ఆదిశంకరాచార్యులు, అనేక వైష్ణవ క్షేత్రాల్లో పూజా సంబంధమైన విధి విధానాలను ప్రవేశపెట్టిన శ్రీ రామానుజాచార్యులు వారు, వేల వేల సంకీర్తనలతో ఆ వెంకటేశ్వరుని అభిషేకించిన అన్నమాచార్యుల వారు ఈ మాసంలోనే జన్మించారు. ఇంతమంది మహానుభావులు ఈ మాసంలో జన్మించారు. సింహాచలం నృసింహస్వామి వారి చందనోత్సవం సమస్త సంపదలు అక్షయమై నిలిచేలా చేసే అక్షయ తదియ ప్రభుభక్తికి ప్రతీకగా నిలిచిన హనుమంతుడు జన్మించిన కారణంగా హనుమ జయంతి వంటి పర్వదినాలు ఈ మాసంలోనే జరుగుతాయి. ఇలా ఎన్నో విశేషాలను వేదికగా ఈ మాసం కనిపిస్తూ ఉంటుంది. ఇక కార్తీక మాసం మాఘమాసాల మాదిరిగానే ఈ మాసంలో చేసే నదీ స్నానం విశేషమైన ఫలితాలను ఇస్తుందని చెప్పబడుతోంది. శ్రీ మహావిష్ణువు ఆదేశం మేరకు దేవతలందరూ తెల్లవారుజామున నీటిలో ఉంటారని, అందువల్ల ఆ సమయంలో స్నానం చేయాలని శాస్త్రం చెప్తోంది. వీలైతే సముద్ర స్నానం, లేదంటే నదీ స్నానం. అందుకు అవకాశం లేకపోతే బావి నీటినే పవిత్ర నదీ జలాలుగా భావించి స్నానం చేయాలని స్పష్టం చేస్తుంది. ఈ మాసమంతా కూడా శ్రీ మహావిష్ణువును తులసీ దళాలతో అర్చిస్తూ ఆయనకు ఇష్టమైన నైవేద్యాలను సమర్పిస్తూ దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేయటం వలన సకల శుభాలు చేకూరడమే కాకుండా మోక్షాన్ని సాధించటానికి అవసరమైన అర్హత కూడా కలుగుతుందని చెప్తున్నారు. ఇది లోకా సమస్తా సుఖినో భవంతు.
ఈ వైశాఖ మాసంలో ఎంతమంది మహానుభావులు జన్మించారు, వాళ్ళందరి జన్మదినాలు కూడా వస్తాయి కదా. మరి విష్ణుమూర్తికి ఇష్టమైన మాసంగా ఆకామావై అంటారు. ఈ 4 నెలలు విశేషమైనవి అని ఈ సముద్ర స్నానం వైశాఖ మాసంలో సముద్ర స్నానానికి కూడా విశేషంగా ఫలితం ఉంటుంది అని చెప్తారు. అక్షతృతీయ విశేషంగా చెప్తారు. ఇన్ని చక్కని శుభదినాలు కలిగిన వైశాఖ మాసం కనుక ఈ మాసానికి విశాఖ నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది కనుక ఈ మాసానికి వైశాఖ మాసం అని పేరు వచ్చింది. ఇన్ని రకాల విశేషాలు. మరి సింహాచలం స్వామికి చందనోత్సవం ఈ అక్షతృతీయ రోజున చేస్తారు. మరి హనుమాన్ జయంతి వస్తుంది. ఇన్ని విశేషమైనటువంటి రోజులు ఉన్న విశేషమైన మాసం వైశాఖ మాసం. స్నానం తెల్లవారుజామున చెయ్యాలి, భగవంతుని స్మరించాలి అని చెప్తున్నారు. కనుక మనం ఇన్ని విషయాల్ని తెలుసుకున్నాం. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం.